సారథి అమలెప్పుడు? ఆర్టీఏ కార్యాలయంలోనే శాశ్వత రిజిస్ట్రేషన్. లెర్నర్ లైసెన్సులు, పేరు, చిరునామా మార్పిడికి వాహనదారులు ఇబ్బందులు. సో మీరు చూసుకున్నట్లయితే కేంద్రం ప్రవేశపెట్టిన పరివాహన సారథి పేరిట అమల్లో జాప్యంలో రాష్ట్రంలో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. షోరూంలోనే వాహనాలకు శాశ్వత రిజిస్ట్రేషన్ అంశం ఆచరణకు నోచుకోవట్లేదు. లెర్నర్ లైసెన్సు, యజమాని పేరు, చిరునామా మార్పిడి వంటి వాటికి కార్యాలయాల చుట్టూ తిరగాల్సి వస్తుంది. దేశంలో అన్ని రాష్ట్రాల్లోనూ వాహనాల సమాచారం డేటాబేస్కు పరివాహన్ పోర్టల్ను కేంద్రం ప్రారంభించింది. డ్రైవింగ్ లైసెన్సుల సమాచారానికి సారథిని కూడా తీసుకొచ్చింది. 10 రోజుల్లో సారథి, నెల రోజుల్లో వాహన పోర్టల్ సేవల్ని రాష్ట్రంలో అందుబాటులోకి తీసుకువస్తామని రవాణా శాఖ అయితే చెప్పింది. సో దానికి సంబంధించి ఇంకా పురోగతి లేదు. పరివాహన్తో షోరూంలోనే రిజిస్ట్రేషన్. ప్రస్తుతం రాష్ట్రంలో కొత్త ద్విచక్ర వాహనాలు, కార్లకు షోరూంలో తాత్కాలిక రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. శాశ్వత రిజిస్ట్రేషన్కు మాత్రం ఆర్టీఏ కార్యాలయానికి అయితే వెళ్లాల్సిందే. అక్కడ ఏజెంట్లు హవా నడుస్తుంది. మరోవైపు ఆర్సీ కార్డులు చేతికి అందేందుకు నెలల తరబడుతుంది. అయితే షోరూంలోనే శాశ్వత రిజిస్ట్రేషన్ చేస్తే వాహనదారులకు వ్యయ ప్రయాసాలు తప్పుతాయి. పరివాహన్ పేరుతో ఇందుకు అనుమతి వస్తుంది. ఏపీలో 2017 నుంచే డీలర్ల దగ్గర వాహనాలను శాశ్వత రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. కానీ తెలంగాణ మాత్రం అలా లేదు. ఇక సారథిలో కూడా చూసుకున్నట్లయితే సారథి పోర్టల్లో తెలంగాణ చాలా ఆలస్యంగా గతేడాది చేరింది. జాతీయ సమాచారం కేంద్రం ద్వారా వాహనదారుల డ్రైవింగ్ లైసెన్సుల వివరాలని రాష్ట్ర రవాణా శాఖ నమోదైతే చేస్తుంది. సేవల్ని మాత్రం అందుబాటులోకి తేలేదు. ప్రస్తుతం లెర్నర్ లైసెన్స్ పొందాలంటే మనకి ఎల్ఆర్ అన్నమాట ఆర్టీఓ కార్యాలయానికి వెళ్ళి పరీక్ష రాయాల్సి వస్తుంది. సారథి అమల్లోకి వస్తే ఇంటి దగ్గర నుంచే రాయొచ్చు. లైసెన్స్ రెన్యువల్ కూడా ఆన్లైన్లోనే పూర్తి చేయొచ్చు. ఉద్యోగ వ్యాపార అవసరాల రీత్యా తెలంగాణ నుంచి ఇతర రాష్ట్రాలకు వెళ్ళిన వారు, ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చిన వారు డ్రైవింగ్ లైసెన్స్ బదిలీకి ఇబ్బందులు పడుతున్నారు. తెలంగాణ రిజిస్ట్రేషన్తో ఇతర రాష్ట్రాలకు, ఇతర రాష్ట్రాల రిజిస్ట్రేషన్తో ఇక్కడికి వచ్చినప్పుడు వాహన యజమాని పేరు మార్పిడి, ఇతర సేవల్లో కూడా చాలా సమయం పడుతుంది. పరివాహన్లో ఈ సేవలు సులభంగా అందుతాయి. ఈ పోర్టల్లో తెలంగాణ చేరలేదు. రాష్ట్రంలో పరివాహన సారథి సేవల్ని ప్రారంభిస్తే ప్రతిరోజు 10 నుంచి 12 వేల మందికి నెలకు 3 లేదా 3.6 లక్షల మంది వాహనదారులకు ప్రయోజనం అయితే కలుగుతుంది. సో వెంటనే వాహనదారులు అందరూ కూడా ఇదైతే చేయాలని కోరుతున్నారు. వెంటనే అటు పరివాహన్ ఇటు సారథి పోర్టల్లో అక్కడ స్పాట్లో రిజిస్ట్రేషన్ అయ్యేలాగా, స్పాట్లో లైసెన్సులు వచ్చేలాగా, స్పాట్లో ఇక్కడ పేర్లు చిరునామాలు మార్చే విధంగా అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వెంటనే ఇదైతే ప్రారంభించాలని కోరుతున్నారన్నమాట. ప్రభుత్వం కూడా ఆల్రెడీ ప్రారంభిస్తున్నాం, తొందరలోనే సేవలు తీసుకొస్తామని చెప్పింది. సో ఇది మనకి సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.